హాయ్ నాన్నలు, హాయ్ బుజ్జులు, అందరు బాగున్నారా? ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటో తెలుసా? ఎంతో సాహసోపేతమైన సస్పెన్స్ థ్రిల్లర్ మృత్యులోయ. కథను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అందులోని మజా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది. మృత్యులోయ 8వ భాగానికి స్వాగతం. కంచె ద్వారం దగ్గర ఏదో కలకలం. ఏందా అని చూసినందుకు పోయిండ్రు యశపాల జయకేతుడు. ద్వారం దగ్గర జనాలు ఏదో ఆపదలో ఉన్నట్లు, రాజును కలవాలని వచ్చినట్లు అనిపించింది. ఏమైందని అడిగితే తెలిసిందేంటంటే, నీలికొండ రాక్షసుడు చీకట్లో పక్క గూడెం మీద పడి మనుషులను ఎత్తుకపోయి తింటుండట. భయపడి వాళ్ళు రాజుగారుండే గూడెం దగ్గర తలదాచుకుంటందుకు లోపలికి రానియమని గోల చేస్తుండ్రు ఆ ద్వారం దగ్గర. కాపలా వాళ్లేమో రాజకుమార్తె పెండ్లి ఉన్న రోజున మీరు ఇట్లా లొల్లి చేస్తే అమర్యాద అవుతుంది కనుక వెళ్ళిపోండి అంటుండ్రు. అది సంగతి. అంతా విన్న యశపాలుడు, పాపం ప్రాణాపాయంలో ఉన్నారు వాళ్ళు, ముందు వాళ్ళని లోపలికి రానియ్యి, మీకు మాట రాకుండా మేము చూసుకుంటాంలే అన్నాడు. అందరు లోపలికి వచ్చినాక ఇద్దరు ముగ్గురు వృద్ధులను, నలుగురు ఐదుగురు యువకులను పక్కకు పిలిచి, అసలు ఆ నీలికొండ రాక్షసుడు ఎక్కడుంటాడు? మీరింతమంది బుద్ధిశాలురు బలశాలురు ఉండి కూడా మనుషులను ఎత్తుకుపోతుంటే చూసుకుంటా ఎందుకు ఊరుకున్నారు అని అడిగిండు యశపాలుడు. ఆ మాటలేని వాళ్ళందరూ ఒకరి ముఖాలొకరు చూసుకుంటుండ్రు ఆశ్చర్యంతో. ఎందుకట్లా ఆశ్చర్యంతో చూస్తారు? మీరందరూ మూకుమ్మడిగా వాని మీద పడి చంపలేరా అన్నాడు యశపాలుడు. దానికి ఒక వృద్ధ బిల్లుడు, అయ్యా మీ దుస్తుల ధారణ అది చూస్తుంటే మీరు ఈ ప్రాంతాల వాళ్ళు కాదనిపిస్తుంది. నీలికొండ రాక్షసుడు మహాబలశాలి, క్రూరుడు. వాడు కొండగుహలో దిగువనున్న అరణ్యముల నుంచి మా గూడెం కేసి బయలుదేరిండంటే క్రూర మృగాలు కూడా తొలగి తోకలు ముడుచుకొని పారిపోతాయి అన్నాడు. అవంటే బుద్ధి లేనివి, విచక్షణ లేనివి కనుక పారిపోతాయి. మనం అంత క్రూర మృగాలను, బలమైన జంతువులను ఉపాయంతో సంహరించడం లేదా? మీరెందుకు ఈ రాక్షసుని చంపకూడదు? మీరిట్లా గూడెం వదిలి పారిపోతుంటే రాక్షసుడి నుంచి వచ్చే ప్రమాదం తొలగిపోదు కదా అన్నాడు యశపాలుడు. అయ్యా, ఈ చుట్టుపక్కలున్న గూడాల్లో 2 తరాల వారు వాణ్ణి చంపేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. ఇక మాకు పారిపోవడం తప్ప మరో మార్గం లేదు అన్నాడొక వృద్ధుడు. వృద్ధుడి మాటలతో జయకేతుడిలో ఆలోచనతో అనుమానం మొదలైంది. 2 తరాల వాళ్ళు వీడిని చంపలేక విసిగి ఊరుకున్నారంటే వీడికి కనీసం 80 ఏళ్లైనా ఉండవచ్చు అని ఆలోచిస్తూ, ఆ నీలికొండ రాక్షసుడి వయసు ఎంతుండొచ్చు అని అడిగాడు జయకేతుడు. వాడికి 70 ఏళ్ళుండొచ్చు. తెల్లని బవిరిగడ్డం ఉంటుంది. మీసాలు ఊడల్లా వేళ్లాడుతూ ఉంటాయి. వాడి బలం ముందు సింహం దిగదుడిపే. వాడి జిత్తులమారితనం చూసి నక్కలు కూడా నేర్చుకుంటాయి అన్నాడు ఇంకో వృద్ధుడు.
ఆ వయసు వాడికి కనీసం చత్వారమైనా వచ్చి ఉండొచ్చు. సరే, వాణ్ణి మేం చంపేస్తాం, భయపడక మీ గూడానికి దారి తీయండి అన్నాడు యశపాలుడు. తెల్లారొస్తుంది, ఇక వాడి నుంచి ప్రమాదమేం రాదు. అయినా వాడిప్పుడు ఆహారాన్ని తీసుకుని పోయిండు గనక ఇప్పుడు రాడు, ఇక వండి అన్నాడు కంచెద్వారం దగ్గరున్న కాపలావాడు. యశపాల జయకేతులు వాళ్లకు ఏర్పాటు చేసిన అతిథి గృహానికి పోయి విల్లంబులు తెచ్చుకొని కాపలావాడితో, ఇక్కడ జరిగింది చూసిండ్రు కదా, ఆ నీలికొండ రాక్షసుని చంపిగాని రామని మీ రాజుగారితోనూ అల్లుడు దొడ్డదొరతోనూ చెప్పండి అనుకుంటా ఆ గూడెం వాళ్ల వెనుక బయలుదేరిండ్రు. ఒక గంట సేపు నడిచిన తర్వాత ఇందాక వచ్చిన బిల్లులుండే గూడానికి చేరిండ్రు. ఆడ్నుంచి 4-5 క్రోసుల దూరంలో నీలికొండ మిలమిలా మెరుస్తూ కనిపించింది. అదేనా ఆ నీలికొండ రాక్షసుడుండే ప్రదేశం అడిగాడు యశపాలుడు. అవును దొరా, ఆ కొండపైనున్న ఏదో గుహలో వాడు ఉంటాడు. అప్పుడప్పుడు గూడెం మీద పడి మనుషులను ఎత్తుకపోతాడు అన్నారు భిల్లులు. వాడికి భూమి మీద నూకలు చెల్లినట్లే. ఇక మీరు మీ మీ భోజనం ఏర్పాట్లు చూసుకోండి అన్నాడు యశపాలుడు. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వాడు మహాబలశాలై ఉంటాడు అన్నాడు జయకేతుడు. మనం ఈ లోయలో పడుతూనే చూసిన ఒంటికొమ్ము రాక్షసుడి కంటే బలశాలి అయి ఉండడు కదా అన్నాడు యశపాలుడు. అవును, ఆ ఒంటికొమ్మి రాక్షసుడు, వాడి పిల్లిగడ్డం విదూషకుడు ఈ లోయలో ఎక్కడున్నారో? చీకట్లో ఆ రాక్షసి ఏనుగు అరణ్యంలో ఎక్కడనో పడేసింది. మనకు దిక్కులు కూడా తెలుస్తలేవు. ఏదో ఒకనాడు తిరిగి మనం ఒంటికొమ్ము రాక్షసుణ్ణి విదూషకుణ్ణి కలుస్తాంలే అన్నాడు యశపాలుడు. వాళ్ళిట్లా మాట్లాడుకుంటుండగానే బిల్లులు వెదురు బియ్యం అన్నము, సువాసనలు వెదజల్లే మాంసం కూరలు, తాగేందుకు మంచి పానీయాలు తెచ్చిపెట్టిండ్రు. బాగా ఆకలితో ఉన్న యశపాల జయకేతులు భోజనం చేయసాగిండ్రు. కొంచెం సేపైనాక జయకేతుడు, యశ, మనం ఆ నీలికొండ రాక్షసుణ్ణి చంపగలమంటావా? వాగ్దానమైతే చేసినాం గాని అన్నాడు. అదంతా నేను ఆలోచించిన, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. వాణ్ణి అరణ్యంలోనే పట్టుకొని చంపాలి. దానికి బిల్లులలో ధైర్యవంతుడు కావాలి అన్నాడు యశపాలుడు. భుజం మీద ఈటెకు వేలాడుతున్న అడవి గొర్రె పిల్లతో ఉన్న 16 ఏళ్ల కుర్రాడిని అప్పుడే అక్కడకు తీసుకొచ్చారు కొందరు బిల్లులు. దొరలను ముందు భోజనం చేయనేయండి అంటూ ఒక వృద్ధ బిల్లుడు వాళ్ళు ముందుకు రాకుండా ఆపిండు. కొంతసేపట్లోనే మా భోజనాలు ముగిసినాయి అంటూ చేతులు కడుక్కొని వచ్చి, ఎవరీ కుర్రాడు, ఏమిటి విశేషం అని అడిగిండ్రు యశపాల జయకేతులు. అందరూ గోలగోలగా అరుస్తుంటే వాళ్లను ఆపి పెద్దగా ఉన్న బిల్లుడు ముందుకొచ్చి, నిన్న ఆ నీలికొండ రాక్షసుడు మా గూడెం మీద పడంగానే భయంతోటి రాజుగారి గూడెం కేసి పారిపోయి వచ్చినాం. అప్పుడు ఈ కుర్రాడు మా వెనకాల ఉన్నది లేనిది చూసుకోలేదు. వీడి అన్ననే ఆ రాక్షసుడు ఎత్తుకుపోయింది. వీడు ఆ రాక్షసుని వెంట నీలికొండ వరకు పోయి తిరిగి వచ్చిండు అన్నాడు.
యశపాలుడు ఆ కుర్రాడి ధైర్యాన్ని మెచ్చుకుంటూ, నువ్వు వీలైతే ఆ రాక్షసుణ్ణి చంపుదామనే వెంటబడిపోయావా అని అడిగాడు. అవును దొరా, ఆ దుర్మార్గుడు మా అన్నను ఎత్తుకుపోవడం కళ్ళారా చూసి ఈ ఈట తీసుకొని పొడిచి చంపుదామని వెంబడించిన. కానీ వాడి నడక వేగాన్ని అందుకోలేకపోయినా. ఆ నీలికొండ మీద వాడు ఏదో గుహలోకి వెళ్ళిండు. నేను చాలా గుహలు వెతికి వెతికి వాడు కనిపించకపోయేసరికి తిరిగి గూడానికి బయలుదేరిన. దారిలో ఈ కొండగొర్రె పిల్లను వేటాడి తెచ్చిన అన్నాడా కుర్రాడు. భేష్, నేను ఆలోచించిన పథకానికి సరైన కుర్రాడే దొరికిండు అని కొంతసేపు ఆగి ఆలోచనతో, మళ్ళీ మీ గూడెం మీదికి రాక్షసులు ఎప్పుడొస్తారనుకుంటున్నారు అని అడిగిండు యశపాలుడు. ఖచ్చితంగా చెప్పలేం దొరా, లోగడ ఈ గూడెం మీద పడి 4-5 నెలలైపోయింది. అయినా వానికి ఈ గూడెం ఆ గూడెం అనేం లేదు, చుట్టుపక్కలున్న ఏదో గూడెం మీద పడుతుంటాడు అన్నాడు ఒక భిల్లుడు. యశా, అంటే మనం ఆ రాక్షసుని కోసం ఈ గూడెంలో ఎదురు చూడాలనా? కాదు, వాణ్ణి వెతుక్కుంటా పోయి చంపి మన దారిన మదం పోదాం అన్నాడు జయకేతుడు. ఇంతమంది ధైర్యవంతులైన బిల్లుల్ని హడలగొట్టిన రాక్షసుణ్ణి వాని ప్రాంతానికి పోయి చంపుడు అంత తేలిక కాదు. 2-3 రోజులు ఇక్కడనే వేచి చూద్దాం అన్నాడు యశపాలుడు. ఆ రాత్రి ఆ గూడెంలోనే ఉన్నారు వాళ్ళు. చీకటి పడంగానే ఆ గూడెం అంచున ఉన్న అరణ్యంలా రాక్షసుని వెంబడించిన కుర్రవాడితో పాటు పెద్ద చెట్టెక్కి ఆ నీలికొండ రాక్షసుని కోసం ఎదురు చూస్తున్నారు. కానీ రాక్షసుడు రాలేదు. ఇంకో 2 రాత్రులు కూడా చూసిండ్రు, కానీ లాభం లేకపోయింది. ఇక 4వ రోజున కూడా ఫలితం ఉంటుందో ఉండదో అనుకుంటూ కూర్చున్నారు. ఆ గుబురు పొగదల నుంచి చూస్తున్నారు. ఇంతల్నే అక్కడికి 2-3 క్రోసుల దూరంలో ఉన్న గూడెంల ప్రజలంతా కేకలు పెడుతున్నారు. కాగడాలు పట్టుకొని అటు ఇటు ఉరుకుతున్నారు. అది చూసి ఆ కుర్రబిల్లుడు ఆ పక్కనున్న గూడెం మీద ఆ రాక్షసుడు పడ్డట్టున్నాడు అన్నాడు. రాక్షసుడు అనేంది, ఏ క్రూరమృగమైనా రావచ్చును కదా అని తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు యశపాలుడు. అడవి జంతువులైతే కాగడాలు వెలిగించి గుంపుగా పోయి వాటిని బెదరగొడతారు, కానీ ఇదట్లా లేదు, పారిపోతున్నట్లుంది అన్నాడు భిల్లుడు. అవును, నువ్వనేదే సబబు, ఇప్పుడేం చేద్దాం జయా అన్నాడు యశపాలుడు. మనం ఇక్కడ ఊరికే కూర్చునే బదులు ఆ గూడెం వాళ్లకు సాయం పోవడమే మంచిది అన్నాడు జయకేతుడు. ఇంతకు కుర్రబిల్లా ఏమంటాడు? చెట్టు దిగుతూ అడిగాడు యశపాలుడు. దొరా, ఈ చీకట్లో మనకు క్రూరమృగాల బెడద ఉంటుంది, కాగడా ఉంటే వాటిని బెదరగొట్టొచ్చు అన్నాడు కుర్రబిల్లుడు. నీ ఈటే మా కత్తులు, అడవిలోని ఎన్ని క్రూరమృగాలమైనా మట్టు పెట్టగలవు, బెదరకుండా దారి తీయి అంటూ చెట్టు దిగి వచ్చాడు జయకేతుడు. ముగ్గురు కల్లోలం రేగిన గూడెం కేసి బయలుదేరారు.
ముందు నడుస్తున్న బిల్లుడు చీకట్లో దేన్నో తొక్కాడు. వెంటనే బుసలు, జంగుపిల్లి క్యావుమన్నట్లు అరుపులు వినిపించినాయి. కుర్రబిల్లుడు చప్పున ఆగి ఈటె పైకెత్తి, పులిపిల్లను చూడక తొక్కినా దాని తల్లి ఇక్కడే ఎక్కడో ఉంటది, జాగ్రత్త అన్నాడు. వెంటనే పులి గాండ్రింపు, అది పొదలో నుండి లేవడం చూసిన జయకేతుడు కుర్రబిల్లుడి కాళ్ళు పట్టుకొని ముందుకు గుంజగానే వాడు దబీమంటూ కింద పడ్డాడు. ఈ విధంగా కుర్రబిల్లుడి తలకు విసిరిన పంజా నుండి తప్పించుకోగలిగాం. అదే సమయంలో యశపాలుడు ముందుకురికి పులి గుండెల్లో బలంగా కత్తితోని గుచ్చిండు. పులి ప్రళయ భీకరంగా గాండ్రించి నేల కొరిగింది. గాయపడి పొదల్లో అరుస్తూ గిలగిలా తన్నుకుంటున్న పులిని చూసి, నా ప్రాణం కాపాడారు దొరల్లారా అన్నాడు కుర్రబిల్లుడు. ఇక్కడ ఎవరి ప్రాణం ఎవరు కాపాడినరో చెప్పడం కష్టం. నువ్వు ధైర్యంగా నిలబడి మమ్మల్ని హెచ్చరించకపోతే మాలో ఎవరినో ఒకరిని పొట్టన పెట్టుకునేది ఆ పులి అన్నాడు యశపాలుడు. ఈసారి కుర్రబిల్లుడు మరింత జాగ్రత్తగా దారితీస్తున్నాడు. గూడెం ఇంకొద్ది దూరంలో ఉందనగా వాళ్ళు నడుస్తున్న కాలిబాటకు అల్లంత దూరంలో రాళ్లగుట్టలో ఒక భయంకరాకారాన్ని చూశారు. ఆ ఆకారం తాటి చెట్టంత ఎత్తుగా పెద్దగా ఉంది. దాని బలమైన భుజాల మీద ఇద్దరు మనుషులున్నారు. వాళ్లలో ఒకడు ప్రాణంతో ఉన్నాడేమో అటూ ఇటూ కదులుతుండు. వాణ్ణి చూడగానే వాడే నీలికొండ రాక్షసుడని గ్రహించారు యశపాల జయకేతులు. జయకేతుడు ఒక్క నిమిషం ఆలోచించి, అయితే బాణంతో ఎక్కడ కొట్టేది? ఆయువు పట్టు మీద కొట్టే అవకాశం లేదే, ఏ కాలికో అనుకుంటా యశపాలుడు వారించే లోపలనే బాణం వదిలాడు జయకేతుడు. అది రివ్వున పోయి వాడి కాలికి తగిలింది. వాడు దాన్ని పీకి పడేసి, ఎవర్రా వాళ్ళు నా మీదికి ఈటెలు చెక్కిన వెదురు పుల్లలు విసిరేది అనుకుంటా ఒక్క గెంతులో గుట్టమించి దుంకి వీళ్ళున్న ప్రాంతం కేసి పరిగెత్తుకొస్తుండు. ఆ రాక్షసుడు గుట్టమించి దుంకేటప్పుడు భుజాల మీద ప్రాణంతోనున్న బిల్లుడు కింద పడ్డాడు. యశపాల జయకేతులు కుర్రబిల్లుడు చప్పున కదిలి దూరంగా ఉన్న ఒక మహావృక్షం పక్కన దాక్కున్నారు. రాక్షసుడు ముందు వాళ్ళున్న ప్రదేశాలకొచ్చి పొదలను కదిపి కదిపి చూస్తుండు. దొరక్కపోయేసరికి కోపంగా, ఒరేయ్, చీకట్లా ఏ పొదలున్నావో గాని విను, ఈసారి ఒక్కరిని ఇద్దరిని ఎత్తుకపోవడం కాదు, ఒక గోతి తీసి అందరిని అండ్లనే పాతి పెట్టిపోతా, ఇన్నాళ్లకు నా మీద ఈటలీసిరే మొనగాడు పుట్టుకొచ్చిండా అనుకుంటా నీలికొండ దిక్కు వేగంగా పోయిండు ఆ రాక్షసుడు. జయకేతుడు, యశపాలుడు, కుర్రబిల్లుడు చాటు నుంచి బయటకొచ్చిండ్రు. యశపాలుడు నిరుత్సాహంగా, నేను ఊహించిన దానికన్నా బలవంతుడు, తెలివిగలవాడుగా కనిపిస్తున్నాడు అన్నాడు. బలమేమో గాని వాడి తెలివి తెల్లారినట్లే ఉంది, భుజం మించి జారిపోయిన మనిషినే గుర్తించలేదు వాడు అన్నాడు జయకేతుడు. అవును, పాపం ఆ మనిషికి ఇంకా ప్రాణమున్నట్టుంది, ప్రథమ చికిత్స చేస్తే బ్రతకొచ్చు, త్వరగా పదండి అనుకుంటూ గబగబా నడుస్తుండు యశపాలుడు. జయకేతుడు కుర్రబిలుడు అనుసరిస్తున్నారు. దొరా, నిన్న రాత్రి ఆ రాక్షసుని వెన్నంటి పోయినప్పుడు చూసినా వాడు గుడ్డోన్ లెక్క అక్కడక్కడ చెట్టు బోదలకు గుద్దుకుంటూ పోతుండు. ఇక బలమంటారా, 10-12 ఏనుగుల బలముంటుంది వానికి.
వయసు వల్ల వానికి చత్వారం లాంటిది వచ్చి ఉంటే గనక నేను చేయబోయే ఉపాయానికి చాలా అనుకూలిస్తుంది అన్నాడు యశపాలుడు. ఇట్లనే మాట్లాడుకుంటూ వాళ్ళు రాళ్లగుట్ట చేరిండ్రు. వెతకడానికి ఎక్కువ శ్రమపడకుండానే వాడి మూలుగు వల్ల ఆ జారిపడిన మనిషిని సులభంగానే కనుక్కోగలిగినరు వాళ్ళు. కుర్రబిల్లుడు పోయి వాడి మీద చెయ్యేసేసరికి వాడు గొంతెత్తి, రాక్షసయ్యా, నన్ను ఒక్కసారే విరుచుకు తిను, కాళ్ళు చేతులు దేనికదే లాగి మాత్రం హింస పెట్టకు అని అరిచిండు. నేను రాక్షసుణ్ణి కాను, నీలాగా బిల్లజాతి వాణ్ణే, భయపడకు. దెబ్బలు తగిలాయా? లేచి నిలబడగలవా అన్నాడు. నేనెక్కడున్నాను? పిశాచాల లోకంలో ఉన్నానా? ఆ నీలికొండ రాక్షసుడు చంపుకు తినగా నువ్వు ఇక్కడికి చేరినవాడివా అనుకుంటా లేచి కూర్చున్నాడు. యశపాలుడు ముందుకొచ్చి, ఒరే బాబు, నువ్వు చెప్పే రాక్షసుణ్ణి మేము చిన్న దెబ్బతీసినాం, అప్పుడు నువ్వు జారి కింద పడ్డావు, అదే సంగతి. ఇక నడువు, నడవలేకపోతే ఆసరా ఇస్తాం, కదులు, సమయం వృధా చేయకు అన్నాడు విసుగ్గా. అర్థమైంది దొరా, నేను బ్రతికే ఉన్నా, మీరు నన్ను రాక్షసుడి బారి నుంచి రక్షించిండ్రు, జన్మ జన్మలకి మీ రుణం అంటుంటే, అదిగో ఇలాంటి మాటలతో కాలం వృధా చేయక నడవగలవేమో చూడు అన్నాడు యశపాలుడు. అదృష్టవంతుని దొరా, కీళ్ళేమీ తొలగలేదు, కాలి మడమ బెణికినట్టుంది అన్నాడు. తర్వాత అందరూ రాక్షసుడెత్తుకుపోయిన బిల్లగూడెంకేసి నడుస్తున్నారు. మడమ బెణికిన బిల్లుడు కుంటుకుంటూ మెల్లగా నడుస్తుండు గనక వాళ్ళు బిల్లగూడెం కేసి పోయేసరికి తెల్లారుతుంది. అప్పుడప్పుడే పారిపోయిన బిల్లులందరూ గూడానికి వస్తుండ్రు. తిరిగి వచ్చిన బిల్లుణ్ణి యశపాల జయకేతులను చూసి ఆశ్చర్యానందాలతో, నీలికొండ రాక్షసుని చేతిలో పడి ప్రాణాలతో వచ్చినవా, ఎట్లా సాధ్యమైంది అనుకుంటా గుంపుగా చుట్టూ చేరిండ్రు. యశపాలుడు ముందుకొచ్చి, అదంతా పెద్ద కథ. ఆ రాక్షసుడెత్తుకపోయిన వాళ్లలో ఒకడు తిరిగొచ్చినా ఇంకోడు వాడి కడుపులో జీర్ణమైపోతుంటాడు ఈ పాటికి, తెలిసిందా? మీరు సహకరిస్తే వాణ్ణి చంపే ప్రయత్నం మేం చేస్తాం అన్నాడు. బిల్లులందరూ అలాగే దొరా అన్నారు మూకుమ్మడిగా. మాకు ఈ కుర్ర బిల్లుడికి ఈ పూట రాత్రికి మంచి భోజనం పెట్టండి. తర్వాత 6 అడుగులు ఎత్తున్న గడ్డిబొమ్మను తయారు చేసి దానికి మీరేసుకునే దుస్తులు తొడిగి మాకివ్వండి, అంతే చాలు అన్నాడు యశపాలుడు. చెప్పినట్లే మంచి విందు భోజనం ఏర్పాటు చేసిండ్రు. గడ్డిబొమ్మను కూడా తయారు చేసి దానికి వాళ్ళు ధరించే చర్మాలు కట్టిండ్రు. మెడల పూసల గొలుసులు వేసిండ్రు. సూర్యాస్తమయం కంటే కొంచెం ముందుగా యశపాల జయకేతులు కుర్రబిల్లుడు భోజనం ముగించి గడ్డిబొమ్మను తీసుకుని నీలికొండలకేసి పోయిండ్రు. వెళ్లే ముందు, రాక్షసుడు మీ గూడెంలోని వాళ్ళందరినీ చంపేస్తానని ప్రతిజ్ఞ చేసిండు. ఈ రాత్రికి గూడెం వదిలి వేరెక్కడైనా తలదాచుకోండి అంటూ చెప్పాడు యశపాలుడు. అట్లా వాళ్ళు నడిచి నడిచి నీలికొండకు 2 క్రోసుల దూరం రాగానే ఒకచోట పెద్ద వృక్షాలు పొదలు ఆవరించి ఉన్నాయి. జయ, ఆ నీలికొండ రాక్షసుణ్ణి ఆకర్షించి ఇటువైపు రప్పించి చంపడానికి ఇది సరైన చోటులాగా ఉంది కదా అన్నాడు యశపాలుడు. నీ ఉపాయమేంటో చెప్తే గాని ఈ చోటు అనుకూలమైందా కాదా చెప్పలేం అన్నాడు జయపాలుడు. ఓహో, నీకు ఆ ఉపాయం చెప్పలేదు కదూ. ఈ గడ్డి బొమ్మను ఈ ప్రదేశంలో నిలబెట్టి దాని ముందు నెగడు వేద్దాం. మనిద్దరం చెరొక దిక్కు చెట్ల మాటును దాక్కుందాం. మండుతున్న నెగడు దాని ముందున్న ఈ బొమ్మను చూసి నిజమైన భిల్లుడనుకొని వాడిటు రాగానే మనం వీలైనన్ని బాణాలు గురిచూసి గుండెలకు కొడదాం. ఏమంటావు అన్నాడు యశపాలుడు. ఒకవేళ నువ్వన్నట్లు వాడు వయసు ముదిరి చత్వారం వచ్చి ఉంటుందనుకున్నా ఈ సమీపానికి రాగానే ఈ గడ్డి బొమ్మని పసిగట్టి మనం బాణాలు వేసేలోపే మనల్ని వెతుక్కుంటూ వచ్చి మీద పడతాడు. ఈ సంగతి ఆలోచించినావా మరి అన్నాడు జయపాలుడు. అవును, నువ్వన్నది నిజమే అని ఆలోచిస్తుండగా కుర్రబిల్లుడు అడ్డొచ్చి, దొరా, నేను ఒక మాట చెప్పనా అన్నాడు. తప్పకుండా, నువ్వు ఉపాయశాలివి, సాహసివి, అందుకే నిన్ను మా వెంట తీసుకొచ్చినాం అన్నాడు యశపాలుడు. ఇంతకు ఆ కుర్రభిల్లుడు చెప్పిన ఉపాయమేమిటి?
తెలుసుకోవాలనుకుంటున్నారా?